చిన్న సినిమాగా వచ్చి పెద్ద విజయాన్ని అందుకుంది లిటిల్ హార్ట్స్. ఆ లిటిల్ హార్ట్స్ని క్రియేట్ చేసిన మార్తాండ్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి ఆ సినిమా విశేషాలు తెలుసుకో. హాయ్ మార్తాండ్ గారు, ఎక్కడ చూసినా మీ సినిమా లిటిల్ హార్ట్స్ పేరు వినిపిస్తుంది, ఎలా అనిపిస్తుంది?
హాయ్ అండి. Hi hi hi. Thank you అండి. Thank you. హ్యాపీగా ఉందండి. కావాలనే ఏం రివ్యూస్ ఏం చూడట్లేదు, because audience reaction says it all. So very happy. అందరు నవ్వుతున్నారు. మెయిన్గా అన్ని సెంటర్స్ మేము వెళ్ళాము, మేము ఖమ్మం వెళ్ళాము, వరంగల్ వెళ్ళాము. సో అక్కడ అన్నిటికీ యునానిమస్గా ఒకటే రెస్పాన్స్, థియేటర్ రెస్పాన్సే. సో రివ్యూస్ కూడా ఏం చూడట్లేదు, థియేటర్స్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు అందరూ.
మీకు పర్సనల్గా వచ్చిన బెస్ట్ అప్రిషియేషన్ అంటే ఏం చెప్తారు?
బెస్ట్ అప్రిసియేషనా? ఇందాక మీరేనా? ఇందాక ఒక ఆయన వచ్చి హెయిర్ స్టైల్ గురించి, పే సెటప్ పే ఆఫ్ గురించి మాట్లాడారు కదా.
ఓకే.
I felt very nice.
Okay.
అది చాలామంది అబ్జర్వ్ చేయలేదు. పానీపూరి సెటప్, పానీపూరి పే ఆఫ్. వాడు మౌలి క్యారెక్టర్ వాడు పానీపూరి కూడా తింటలేడు కత్తి అని మధు చెప్తాడు. చూస్తే కట్ చేస్తే సాడ్ సాంగ్లో వాడు తినలేకపోతాడు నిజంగానే. సో ఇలాంటి చిన్న చిన్న డీటెయిల్స్ అబ్జర్వ్ చేసినప్పుడు I think that ఇక్కడ ఇందాకే ప్రెస్ మీట్లో ఆయన అబ్జర్వ్ చేశారు. I think that's the best thing.
Okay.
Yeah, very good writing అన్నారు. So yeah,
అంటే ఈ ఐడియా క్రియేట్ అవ్వడానికి మీ పర్సనల్ ఏమైనా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయా? లేక ఎక్కడైనా చూసి ఇన్స్పైర్ అయ్యారా ఏంటండి?
definitely there is lot of inspiration from my personal life. మా డాడీ కానీ, నాకు జరిగిన లవ్ స్టోరీ కానీ, దాంట్లో 50% it's inspiration, but more of fictional అని అండి.
ఓకే.
అంటే exaggerated version of my love story or my relationship with my father and my girlfriend. So yeah,
అంటే మీ సినిమా చూసినంతసేపు బాహుబలి కూడా అందులో ఇన్వాల్వ్ చేశారు. అది ఐడియా ఎలా వచ్చిందండి?
అది డెఫినెట్లీ ఫస్ట్ నుంచి మనకి Baahubali cinema first day divide talk వచ్చింది. మిగతా ఏరియాస్ అన్నీ బ్లాక్ బస్టర్, ఒక తెలుగులో ఒకటే డివైడ్ టాక్.
అవును. అవును.
ఈ సినిమాలో కూడా ఇంటర్వల్ సిక్ చూస్తే అలాగే I don't want to spoil it, but yeah divide.
అవును.
So రెండు మ్యాచ్ చేస్తే బాగుంటుంది. ఆ టైం పీరియడ్లోనే జరుగుతుంది. First Time period అనుకున్నాను, ఎందుకంటే నేను ఆ టైం పీరియడ్లో ఇంటర్ చదివాను.
okay.
2014, 2015, I mean 2014 mid నుంచి 2016 మిడ్ వరకు ఇంటర్, 2 years inter చదివాను. సో ఆ టైంలో రిలీజ్ అయిన బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ బాహుబలి.
అవును.
ఆ టైం లైన్ కరెక్ట్గా చెప్పడానికి బాహుబలి మనకి ఈజీ వే. నాస్టాలజియా వెళ్ళొద్దనే అనుకున్నాను, ఎందుకంటే పెద్ద నాస్టాలజియా కాదు అది. 10 ఏళ్ళు ముందంటే మనకి ఫేస్బుక్ ఉంది, ఫోన్లు ఉన్నాయి, ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి.
అవును. కానీ అంతగా
The మెయిన్ నాస్టాలజియా మనకి ఏమైనా ఆ ఏరియా ఆ టైం చెప్పాలంటే మనకి ఫేస్బుక్ ఉంది, బాహుబలి ఉంది.
అవును.
యా, సో బాహుబలి దానికి యూజ్ చేస్తుండే. I think it's not a gimmick, it's definitely ఆ సినిమాకి మెటఫర్ వర్కౌట్ అయింది కాబట్టి పెట్టాను అది. యా,
అంటే సినిమా మీద చాలా ట్రోల్స్ కూడా వచ్చాయి, బెస్ట్ ఉందని. ఆ ట్రోల్స్లో మిమ్మల్ని బాగా అట్రాక్ట్ చేసిన ట్రోల్ ఏది?
ఇది బాగుందనా? జయకృష్ణది.
ఓకే.
జయకృష్ణ ట్రోల్స్ అన్నీ నా ఫేవరెట్.
ఓకే.
యా, అవును అవును అవును.
ఆ పంచెస్ కూడా చాలా బాగా పేలాయి. అవి ఎలా అంటే మీరు డైలాగ్స్ ఎలా వచ్చాయి అవన్నీ?
నేను రియల్ లైఫ్‌లో అలాగే మాట్లాడతా అండి.
ఓకే.
నేను ఏం మాట్లాడుతున్నానో అదే రాసాను.
ఓకే.
మా డాడీ, మమ్మీ వాళ్ళు ఇద్దరు కొంచెం ఆంధ్ర మాట్లాడతారు.
ఓకే.
నేను కొంచెం తెలంగాణ మాట్లాడతాను. ఎందుకంటే ఫోర్త్ క్లాస్ నుంచి ఇక్కడనే నా క్లాస్ రూమ్స్, నా క్లాస్‌మేట్స్ అందరూ తెలంగాణనే.
ఇక్కడ పుట్టి పెరిగారా?
సో నాకు so it's basically the way I speak is something which Mouli speaking in the film. Yeah!
Okay. అంటే ఈ మౌలి, ఈ శివాని వీళ్ళిద్దరూ కూడా కాస్టింగ్ చాలా పర్ఫెక్ట్‌గా సెట్ అయ్యారు. అది ఎలా డిసైడ్ అయ్యారు? అంటే చాయిసెస్ ఏమైనా తీసుకున్నారా అంతకుముందు?
లేదండి. మౌలి ఫిక్స్ ట్రావెల్ అవ్వటం స్టార్ట్ అయిందే మౌలితో.
హ్మ్. మౌలితో.
మౌలికి వర్కౌట్ అయిపోతుందని ఈజీగా అర్థమైంది. జస్ట్ that అతను మంచి యాక్టర్, వెరీ గుడ్ యాక్టర్. నీకు 90స్లో ఎమోషనల్ సీక్వెన్స్ చేసిండు. So he's not just a comedian, he's a great actor అని నా ఫీలింగ్.
అంటే 90s middle class biopic తర్వాతే మౌలి ఇంతో చేయాలని ఫిక్స్ అయ్యారా ఎలా?
అవునండి.
ఓకే.
అండ్ అప్పుడు నాకు తెలియదు మౌలి ఫిలిమ్స్లో ఉన్నాడు అని చెప్పి.
ఓకే.
యా, అంత చేశాడు కానీ లీడ్ కింద చేస్తున్నాడు నాకు తెలియదు. సో మౌలి 90స్లో లీడ్ చూసిన తర్వాత మంచిగా చేశాడు అనిపించింది.
ఓకే. హ్మ్.
But when I met him in person I felt set అవుతాడు రోల్కి అని అనిపించింది. యా.
నాకు తెలిసి బాగా వైరల్ అవుతున్న సీన్ అంటే ఒకటుంది. అతను ఒక వీడియో చేసి పంపిస్తాడు, డాన్స్ వీడియో.
అవును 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 అవును
ఎప్పుడో అయిపోయింది అనుకున్న ఒక అతను ఇంకా ఉందని. అది బాగా పేలింది.
అవునవునవునవునవును.
ఆ ఐడియా ఎలా వచ్చింది?
అదే అండి, వాళ్ళ డాడీకి ట్రామా రావాలి చూసి ఇంట్లో దొరికిపోయిన తర్వాత ఏం చేస్తే బాగుంటుంది, లవ్ లెటర్ ఇస్తే బాగుంటుందా, గిఫ్ట్ ఇస్తే బాగుంటుందా, ఏం చేస్తే వాళ్ళ డాడీకి స్ట్రైకింగ్ ఉంటుంది ఆ విజువల్స్ అని ఆలోచించినప్పుడు నా ఫ్రెండ్ ఒక వీడియో సాంగ్ చేసిండు చిన్నప్పుడు 2017.
హ్మ్. ఓకే.
మా ఫ్రెండే శరత్ గౌడ్ అని చెప్పి వాని video song as it is తీసుకొచ్చి ఇప్పుడు పిచ్చింగ్ అప్పుడు కూడా మౌలికి పిచ్ చేసేటప్పుడు కూడా నేను వీడియో సాంగ్ చూపించిన, ఇట్లుంటుంది బ్రో అని.
okay. హ్మ్. ఓకే.
ఈటీవీ నితిన్ అన్నకు కానీ సాయి అన్నకు కానీ ఆదిత్య కానీ ఎప్పుడు చూపించినా ఆ సాంగ్ చూపించిన, ఇట్లా చేస్తాడు వాడు అని.
ఓకే.
సేమ్.
అంటే మీరు ఆస్కార్ గురించి కూడా మాట్లాడారు 'బాహుబలి' దానికి. కానీ రాజమౌళికి మీ ఆ తర్వాత 'త్రిబుల్ ఆర్'కి ఆస్కార్ వచ్చింది. అది కూడా ఇంక్లూడ్ చేసుంటే బాగుండేదని అనిపించింది తర్వాత.
అంతే, అదే అండి ఇంటెన్షన్. ఈ లవ్ స్టోరీ లాగే ఈ లవ్ స్టోరీ సక్సెస్ అవ్వదు, అలాగే రాజమౌళికి ఆస్కర్ రాదు.
హ్మ్. హ్మ్.
ఈ రెండు ఎవడు ఏం చేయలేదు.
కానీ జరిగేవి మీరు జరిగినట్టు చెప్పారు.
కానీ జరిగేవి ఫ్యూచర్లో జరిగేవి ముందే చెప్పాము.
హ్మ్.
సో ఒక ఎండింగ్కి వాళ్ళు డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఒక కట్టు ఫ్లాష్ ఆస్కర్ ఈవెంట్ అయితే పెడదాం అనుకున్నా, కానీ వాళ్ళ ఫుటేజ్ ఇష్యూ వస్తుంది కదా, academy footage you cannot use their footage.
ఓకే. okay. okay.
So ఇంకా అంతే అంతే అండి.
దానివల్ల అది తీసేయాల్సొచ్చిందా?
అంటే నీకు పేపర్లో వేయొచ్చు, ఇంపాక్ట్ ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్. అవును.
ఎందుకు వచ్చింది అంటాడు ఎవడో చూసి, అర్థం కాదు, అర్థం కాదు.
హ్మ్. అదే.
వోకల్గా చెప్పాలి, వర్బల్గా చెప్పలేము.
హ్మ్.
You should not tell verbally. ఎలా చెప్తారు, క్యాట్ అనేసి చెప్పాలి. వర్కౌట్ అది ఎందుకు ఎవడైనా ఒక మాట అనేసి మళ్ళీ దాన్ని రికాల్ ఎందుకు చేస్తాడు, అరే ఆస్కర్ వచ్చిందిరా అప్పుడు వీళ్ళు అని అనడు కదా, బాగోదు కదా, న్యాచురల్ ఉండదు.
అవును. హ్మ్. అవును.
సో ఇంక వదిలేసిన అది. Yeah.
ఫైనల్‌గా మీ ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమున్నాయి? ఇలాంటి స్టోరీసే చేస్తారా? ఇంకా వేరే జోనర్స్‌లో ఏమైనా ఉన్నాయా?
Next cinema mostly it's love story, love story చేస్తాను.
హ్మ్.
కానీ ఇంత ఫన్నీగా ఉండదు అది. It's a serious love story.
Okay.
Yeah, there is fun element but not as funny as Little Hearts.
Okay.
Yeah, thank you, thank you అండి, thank you.
Okay. Wish you all the best.